సినీ నటుల వ్యక్తిగత జీవితాలు నిత్యం సోషల్ మీడియాలో హాట్ టాపిక్ అవుతుంటాయి. మరీ ముఖ్యంగా సినీ నటుల ప్రేమ, పెళ్లి సంగతులపై నెట్టింట జరిగే చర్చలు అన్నీ ఇన్నీ అని చెప్పలేం. పెళ్లి విషయంలో హాట్ టాపిక్ అవుతున్న టాలీవుడ్ హీరోల్లో ప్రభాస్దే మొదటి స్థానం అని చెప్పటంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. కృష్ణంరాజు నటవారసుడిగా వెండితెరపైకి వచ్చి తనకంటూ స్పెషల్ ఇమేజ్ కూడగట్టుకున్న ప్రభాస్ అంచెలంచెలుగా ఎదుగుతూ పాన్ ఇండియా స్టారయ్యారు. బాహుబలి లాంటి సినిమాతో వరల్డ్ వైడ్ ఫ్యాన్ బేస్ కూడగట్టుకున్నారు. ఇదంతా ఒక ఎత్తైతే ప్రభాస్ పెళ్లి మ్యాటర్ మరొక ఎత్తు. నాలుగు పదుల వయసొచ్చినా ఈ టాలీవుడ్ మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ పెళ్లి చేసుకోకపోవటంతో అందరి కళ్లూ ఇతగాడిపైనే ఉన్నాయి. ప్రభాస్ ప్రేమలో ఉన్నారని, హీరోయిన్ అనుష్కతో సీక్రెట్ అఫైర్ నడిపిస్తున్నారనే వార్తలకైతే కొదవే లేకుండా పోయింది. ప్రభాస్, అనుష్క అతి త్వరలో పెళ్లి చేసుకోబోతున్నట్టు ఎప్పటినుంచో వార్తలు వస్తున్నాయి. అలాంటిదేం లేదని దీనిపై అనుష్క, ప్రభాస్ రియాక్ట్ అయినప్పటికీ ఈ వార్తల్లో ప్రవాహం ఆగటం లేదు. ఇంతలో తాజాగా రెబల్ స్టార్ ఫ్యామిలీ నుంచి మరో బిగ్ సీక్రెట్ బయటకొచ్చింది. ప్రభాస్ పెళ్లి ఫిక్సైందని, ఈ వ్యవహారాన్ని అంతా సీక్రెట్గా నడిపిస్తున్నారనే టాక్ నడుస్తోంది. అయితే ప్రభాస్ పెళ్లి చేసుకోబోయేది అనుష్కను కాదట, హైదరాబాదుకు చెందిన ఓ బడా బిజినెస్ మ్యాన్ కూతురు అని అంటున్నారు. కృష్ణంరాజు భార్య శ్యామలాదేవి ఓ పెద్దింటమ్మాయిని చూసి లోలోపలే ప్రభాస్ పెళ్లి పనులు మొదలుపెట్టారనే సమాచారమైతే వైరలవుతోంది. ఇలా ప్రభాస్ పెళ్లిపై పుకార్లు పుట్టడం కొత్తేమీ కాకపోయినా తాజాగా వినిపిస్తున్న సమాచారంలో ఎంతో కొంత నిజం ఉండే ఉండొచ్చు అని ఇంకొందరు చెప్పుకుంటున్నారు. ఇప్పటికే 45 ఏళ్ల వయసు వచ్చేసింది కాబట్టి ఇక ప్రభాస్ పెళ్లి ఖచ్చితంగా జరిగే అవకాశం ఉందని అంటున్నారు. మరోవైపు ప్రస్తుతం ప్రభాస్ తన సినిమాలతో బిజీ బిజీగా ఉన్నారు. రీసెంట్గానే కల్కి సినిమా చేసిన ఆయన ప్రస్తుతం the Raja Saab, Fauji సినిమాల్లో నటిస్తున్నారు. బ్యాక్ టు బ్యాక్ షూటింగ్స్తో బిజీగా ఉన్న ప్రభాస్ త్వరలోనే మరో భారీ సినిమా స్పిరిట్ సెట్లోకి కూడా అడుగుపెడతారని తెలుస్తోంది. ఉగాది కానుకగా ఈ ప్రాజెక్టును లాంచ్ చేయాలని సందీప్ రెడ్డి ఫిక్స్ చేసినట్టు సమాచారం. స్క్రిప్టుతో పాటు మ్యూజిక్ వర్క్ కూడా దాదాపు పూర్తి కావటంతో ఆలస్యం చేయకుండా సినిమాను ప్రారంభించాలని సందీప్ రెడ్డి నిర్ణయించుకున్నాడట. అయితే రెగ్యులర్ షూటింగ్ మొదలవటానికి కొంత సమయం పట్టనుందని తెలుస్తోంది.